Four tomatoes. పన్నీరు టిక్కా మసాలా తయారు చేసే విధానం. పన్నీర్ టిక్కా మసాలా మిక్సర్. ఈ మిక్సరు ఫిఫ్టీ గ్రామ్స్ ఈ బ్రాండెడ్ సంబంధించి. ఈ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ టిక్కా మసాలా మిక్సర్కి మిక్సర్కి టూ హండ్రెడ్ ఎంఎల్ పన్నీరు, ఒక one fifty M L milk, two hundred M L వాటర్ని తీసుకోవాలి. ఫస్ట్ కడాయి పైన ఫస్ట్ కడాయి పైన two tablespoon of ghee, one tablespoon of oil తీసుకొని ఈ నాలుగు టమాటాస్ ప్యూరీని ఫ్రై చేసిన తర్వాత ఈ పన్నీర్ టిక్కా మసాలాని ఫిఫ్టీ గ్రామ్స్ని వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో మిల్క్లో మిక్స్ చేసి ఈ బాగా ఫ్రై అయిన తర్వాత పన్నీర్ని యాడ్ చేసి కావాల్సినంత వాటర్ని, సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది పన్నీర్ తయారు చేసే విధానం, టిక్కా మసాలా తయారు చేసే విధానం. ఇది మనకి పన్నీర్ టిక్కా మసాలా మిక్సర్లో తయారు చేసే విధానం. కానీ మనం కొంచెం వెరైటీగా తయారు చేసుకుందాం. మనం రుచులు ప్రియులం కాబట్టి కొంచెం వెరైటీగా తయారు చేసుకుందాం. పన్నీర్ టిక్కా మసాలా తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి ingredients: Kashmir chilli powder, this is two hundred M L of water, kasuri methi methi kasuri methi, onions, కొత్తిమీర, tomato puree, ghee, oil, salt, jeera, అల్లం వెల్లుల్లి paste, cream, milk cream, milk, paneer, paneer tikka masala mixture. Pan వేడెక్కిన తర్వాత జీలకర్ర, జీరా, ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఆనియన్స్, కట్ చేసిన ఆనియన్స్, చాప్ చేసిన ఆనియన్స్. ఈ ఆనియన్స్ దోరగా వేగే వరకు, అంటే లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. తర్వాత గ్రీన్ చిల్లీ, కాజు, రుచికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రేవీ యాడ్ చేస్తున్నాం. ఫోర్ టమాటాస్ సంబంధించి నాలుగు టమాటాల గ్రేవీ ప్యూరీ, టమాటా ప్యూరీ. ఇప్పుడు ఈ మిక్సర్ని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అవ్వాలి, బాయిల్ అవ్వాలి. సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్. మిక్స్ చేసుకునే విధానం వెనక్కి. ఇది పన్నీర్ టిక్కా మిక్సర్. పన్నీర్ టిక్కా మసాలాకి ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేస్తున్నాం. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు paneer tikka masala paneer tikka masala mixture with milk. Add some one tablespoon of Kashmir chilli powder, ఇది ఫ్లేవర్ అండ్ కలర్ కోసం. కస్తూరి మేతి కస్తూరి మేతి కాశ్మీరీ చిల్లీ పౌడరు, కస్తూరి మేతి టమాటా ప్యూరీకి యాడ్ చేయడం జరిగింది. సో టూ హండ్రెడ్ ఎంఎల్ of వాటర్ని యాడ్ చేద్దాం. ఎక్కువ పన్నీరు టిక్కా మిక్సర్ యాడ్ చేస్తున్నాం. ఈ మిక్చరు కన్సిస్టెన్సీ చాలా దగ్గరికి అయిపోతుంది త్వరగా, కాబట్టి టూ మినిట్స్ హీట్ అయితే సరిపోతుంది. సో గ్రేవీలో ఆయిల్ మనకి బాగా తేలియాడుతుంది. ఇప్పుడు మనం పన్నీర్ని యాడ్ చేద్దాం. సో మనకి కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసిన పన్నీర్ టిక్కా మసాలా మిక్చర్లో మసాలా చాలా తక్కువ ఉంటుంది, స్పైసీ కావాలంటే స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు మనం స్పైసీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను ముందుగా చెప్పినట్టే పన్నీర్ టిక్కా మసాలా మిక్చర్లో స్పైసీ తక్కువ ఉంటుంది. మీరు స్పైసీని డైరెక్ట్గా స్పైసీ పౌడర్ యాడ్ చేయొచ్చు. కొంతమంది దాన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొని పేస్ట్ చేసి యాడ్ చేస్తారు, అలా కూడా యాడ్ చేయొచ్చు. పన్నీర్ యాడ్ చేయబోతున్నాం. లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో మూత పెట్టి ఫైవ్ మినిట్స్ చేయాలి. ఫైనల్గా ఇంకొంచెం కసూరి మేతిని యాడ్ చేయడం జరిగింది. చివరిలో మిల్క్ క్రీమ్ యాడ్ చేయబోతున్నాం. Two tablespoon of milk cream. Milk cream add చేసిన తర్వాత స్టవ్ పైన ఎక్కువ టైం ఉంచకూడదు. యాడ్ చేసి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ నుంచి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది మనకి పన్నీర్ టిక్కా మసాలా కన్సిస్టెన్సీ. మీకు త ఇంకా కన్సిస్టెన్సీ దగ్గరికి రావాలంటే దగ్గరికి చేసుకోవచ్చు. Coriander leaves స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని బిర్యానీతో కానీ చపాతీతో కానీ తినవచ్చు.
ఎందుకు?
పన్నీర్ టిక్కా మసాలా ఇలా మనం సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసి సర్వ్ చేయొచ్చు. అది తెల్లగా కనిపిస్తుంది cream, milk cream. Thank you for watching my videos.